హాయ్ మామ, నేను మీ శశిని. మన ఏట్లో అయితే ఫుల్గా అయితే నీళ్ళు అయితే వస్తున్నాయి చూడండి. మన వాళ్ళు అయితే ఏట అయితే చేస్తున్నారు ఆ పక్క సైడు. మీకైతే దగ్గర పోయి చూపిస్తాను వాళ్ళని. మామ, నీళ్ళైతే చూడండి, ఎంత భయంకరం అయితే శబ్దం అయితే వస్తుంది. ఓకే మామ, చూడండి ఎన్ని నీళ్ళు అయితే వచ్చినాయి. మీకైతే చూపిస్తున్నాను మొత్తం లొకేషన్ మొత్తం. మన వాళ్ళు తాడ అయితే ఏట అయితే చేస్తున్నారు, వాళ్ళ దగ్గర అయితే పోలేము.
హలో.
చూడండి మామ, ఎన్ని నీళ్ళు అయితే ఉన్నాయి. ఇలాంటి వీడియోలు మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మామ, బాయ్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.